శృంగవరపుకోట నేతన్నలు ముఖ్యమంత్రి చంద్రబాబు చిత్రపటానికి పాలాభిషేకం. లక్కవరపుకోట మండలం గంగుబూడి గ్రామంలో కొల్ల లలిత కుమారి చేనేత కార్మికులను కలిశారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య కాలంలో చేనేతలు అనేక రకాల ఇబ్బందులకు గురై అన్ని విధాలా నష్టపోయారని కోట ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి అన్నారు. నేతన్నల నేస్తంగా నిలిచిన కూటమి ప్రభుత్వం చేనేత రంగం జగన్ రెడ్డి హయాంలో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ కార్యక్రమంలో ఏఎంసీ చైర్మన్ చొక్కాకుల మల్లు నాయుడు మరియు మాజీ M P T C Karri Eswararao, unity incharge Gandi Sriramamurthy, మాజీ ఎంపీటీసీ కొచ్చాడ రాముడు, మాజీ సర్పంచ్ గుమ్మడి ప్రసాద్, దేముడు బాబు మరియు కూటమి పార్టీల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
చేనేత కార్మికులను ఆదుకుంటున్న కూటమి ప్రభుత్వ నాయకత్వం, చేనేత కార్మికులను ఆదుకుంటున్న కూటమి ప్రభుత్వ నాయకత్వం గారి నాయకత్వం, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారి నాయకత్వం, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారి నాయకత్వం, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారి నాయకత్వం, గౌరవ పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, గౌరవ పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, గౌరవ పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, గౌరవ లోకేష్ బాబు గారి నాయకత్వం, గౌరవ కూటమి ప్రభుత్వ నాయకత్వం, గౌరవ లోకేష్ బాబు గారి నాయకత్వం, గౌరవ లోకేష్ బాబు గారి నాయకత్వం, గౌరవ కూటమి ప్రభుత్వ నాయకత్వం, గౌరవ ముఖ్యమంత్రి గారి నాయకత్వం, గౌరవ ముఖ్యమంత్రి గారి నాయకత్వం, చేనేత కార్మికులను ఆదుకుంటున్న కూటమి ప్రభుత్వ నాయకత్వం, చేనేత కార్మికులను ఆదు.
నష్టపోయారు. మరి దీన్ని ఆలోచించాం. అందుకనే ఇవాళ చంద్రబాబు నాయుడు గారు చేనేత కార్మికులకు పెద్దపీట వేస్తూ మరి ఏదైతే గత ప్రభుత్వం విస్మరించిన చేనేత కార్మికుల్ని ఈనాడు ప్రోత్సహించాలని పెద్ద ఎత్తున మనం మూడు వందల అరవై ఐదు రోజులు ఉపాధి కల్పించాలనే లక్ష్యంతో పదివేల కోట్లతో నూతన టెక్స్టైల్ పాలసీని ఒకటి రూపొందించారు మన ప్రభుత్వం వచ్చి వెంటనే రాష్ట్ర వ్యాప్తంగా. అలాగే ఎన్టీఆర్ భరోసా పెన్షన్ ఇప్పటికే మనం చేనేత కార్మికులకి తొంభై రెండు వేల ఐదు వందల పెన్షన్లు ఇస్తున్నాం ఆయన రాష్ట్రంలో. అంటే మనం సుమారు అంటే కూటమి వచ్చిన తర్వాత నాలుగు వేల పెన్షన్ నాలుగు వేల రూపాయలు చేసి మనం అందజేయడం జరిగింది ఈ లక్ష చిల్లర పెన్షన్లను.
అలాగే మొదటి విడతలో పెన్షన్లకే ఈ సంవత్సర కాలంలో మూడు వందల డెబ్బై కోట్ల రూపాయలు కేవలం మన చేనేత కార్మికులకు మేము అందజే ప్రభుత్వం ద్వారా అందజేయడం జరిగింది రాష్ట్ర వ్యాప్తంగా. అలాగే క్యాష్ క్రెడిట్ కార్డుతో సహకార సంఘాల్లో బ్యాంకు రుణాలు కూడా మరి ప్రోత్సహించడం జరిగింది చేనేత కార్మికులకి. మరి వాళ్ళ నేటి తరాలకు అనుగుణంగా ఐదు జిల్లాల్లో శిక్షణ కార్యక్రమాలు, నైపుణ్యన తరగతులు అనేవి కూడా ప్రభుత్వమే ఆ ఖర్చు భరించి ఎక్కడికక్కడ ఈ టెక్స్టైల్ నూతన వస్త్ర విధానాల్లో వరవడికల్లో కూడా నేర్పడం కూడా ప్రభుత్వం దృష్టి పెట్టడం జరిగింది. మరి అదే చేనేత కార్మికులను ప్రోత్సహించి పెన్షన్ని పేదవాళ్ళకి, వృద్ధులకు అందజేయాలని పెన్షన్ని ప్రోత్సహించి గూడుండాలని చెప్పి పక్కా గృహ నిర్మాణ పథకాన్ని మహానుభావుడు ప్రోత్సహించి ఆ మహానుభావుడే మొట్టమొదటి స్వీకారం చుట్టి తర్వాత వచ్చిన ప్రభుత్వాలు మన రాష్ట్ర ప్రస్తుత గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గౌరవ చంద్రబాబు నాయుడు గారు ఇవాళ చేనేత కార్మికుల్ని గత ప్రభుత్వం విస్మరించింది, మనం ఆదుకోవాలి అని కార్యక్రమ కార్యక్రమంలో భాగంగానే ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న చేనేత కార్మికులకి చేయూత అందించాలని చెప్పి కొన్ని సంక్షేమాలకు శ్రీకారం చుట్టాం. మరి అందులో భాగంగానే ఇవాళ గంగుబూడి గ్రామంలో మన ఎక్స్ సర్పంచ్ గారైన సోదరులు రమణ గారు, ఇంకా గ్రామ పెద్దలు, ముందు ఉన్న కుటుంబ సభ్యులు అందరూ కలిసికట్టుగా ఈ ప్రోగ్రాం అనేది పెట్టడం జరిగింది. చేనేత కార్మికుల కోసం ఈనాటి కూటమి ప్రభుత్వం న్యాయం చేయాలి, కొన్ని ప్రభుత్వం దృష్టిలో పెట్టాలి అని మరి వాళ్ళ ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మనం ఒక్కసారి గత ప్రభుత్వం పద్నాలుగు పంతొమ్మిది ఉన్న ఆనాటి ప్రభుత్వంలో మన రవాణా సోదరులే చెప్పారు, ఇప్పుడు ఎన్నో కార్యక్రమాలు ఆనాడు కూడా శ్రీకారం చుడుతూ అప్పటి గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు వంద యూనిట్లు, రెండు వందల యూనిట్లు ఉచిత కరెంట్ అనేది ఆనాడు పెద్ద చిన్న మర యంత్రాలకు సంబంధించి ఆనాడు మంజూరు చేయడం జరిగింది. పెన్షన్లు కూడా ఆనాడు మంజూరు చేయడం జరిగింది. అదేవిధంగా కొన్ని లోన్స్, ఏదైతే హౌసింగ్ స్కీమ్స్, మరి అదేవిధంగా బీసీ కార్పొరేషన్ ద్వారా లోన్లు, ఆనాడే మనం శ్రీకారం చుట్టాం. ఆనాడే నూలు కొనుక్కోవడానికి నిధులు లేకపోతే ప్రభుత్వమే నూలుని కొని చేనేత కార్మికులకు అందజేయడం. ఆనాడే క్లస్టర్లుగా రాష్ట్రంలో కొన్ని చోట్ల ధర్మవరం కానీ, మంగళగిరి కానీ, అనంతపురం జిల్లాల్లో కొన్ని క్లస్టర్లు ఏర్పాటు చేసి మగ్గం దగ్గర నుంచి, రైతుల దగ్గర నుంచి ఆ బట్టలను కొనుగోలు చేసి ప్రభుత్వమే వాటిని టెక్స్టైల్స్ వారికి అందజేసే విధంగా ఆనాడే చేయడం జరిగింది.